Hi friends, welcome to I V L Academy. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్ మీద వీడియోలు చేస్తున్నాను. వాటిని తెలుగులోకి అలాగే గ్రామర్ పాయింట్స్ని కూడా చెప్తున్నాను. వాటి యొక్క వొకాబులరీని, వాటి యొక్క స్ట్రక్చర్ని మీరు ఒక డైరీలో మెయింటైన్ చేస్తూ ప్రాక్టీస్ చేస్తున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు కేవలం ఒకే ఒక హెడ్లైన్ తీసుకొని దానిని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ ఇలా చిన్న చిన్న వాక్యాలను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేద్దాం. నేను చేస్తున్న ఈ వీడియోలు మీకు గనక నచ్చుతున్నట్లయితే వాటిని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ మరియు సబ్స్క్రైబ్ చేస్తూ కామెంట్ చేస్తూ ఉంటారని ఆశిస్తూ ఈ వీడియోలోకి వెళ్దాం. చూడండి, ముందుగా headline: India leaders slam Modi B J P in Ranchi mega rally. India అంటే Indian National Developmental Inclusive Alliance, అంటే భారత జాతీయ అభివృద్ధి సమగ్ర కూటమి, అంటే అపోజిషన్ పార్టీస్. లీడర్స్ నాయకులు, స్లామ్ అంటే నిప్పులు చెరిగారు లేదా తీవ్రంగా విమర్శించారు అనే అర్థం కూడా వస్తుంది. ఇక్కడ ఇండియా లీడర్స్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వి వన్ అంటే వెర్బ్ వన్ రావడం జరిగింది. అదే ఈ లీడర్స్ ప్లేస్లో బహువచనం ప్లేస్లో ఏకవచనం వచ్చి ఉంటే గనక వి ఫైవ్ వస్తుంది, అంటే స్లామ్స్ వస్తుంది. Modi B J P in Ranchi mega rally. Ranchi mega ర్యాలీలో మోదీ బీజేపీపై ఇండియా నేతలు నిప్పులు చెరిగారు, అంటే తీవ్రంగా విమర్శించారు.